నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈస్ట్ ఈస్ట్ సిటీపై వక్ఫ్ బాంబ్, హైదరాబాద్లో బడుగులపై సర్కార్ మరో పిడుగు. వక్ఫ్ బోర్డుకి సంబంధించి సవరణలు జరగాలి అంటే సవరణలు చెయ్యకూడదు అని మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఒక ఏమంటారు ఓటు బ్యాంక్ రాజకీయం కోసం తాము చేస్తున్న విధి విధానాలు ఈరోజు సామాన్యుడి బడుగులపై పిడుగుపడ్డట్టుగా మారింది. ఇది నిన్న వచ్చిన ఆర్టికల్. దీనికి సంబంధించి నమస్తే తెలంగాణలో వచ్చింది. పూర్తి వివరాలను మీకు తెలియచేయాలి అనే ఉద్దేశంతోనే చేస్తున్నాం. వక్ఫ్ బోర్డుని వెనకేసుకొచ్చే వాళ్ళందరికీ నిజాలు తెలియాలి, రేపటి మీ భవిష్యత్తు ఎలా అంధకారంగా మారబోతోందో అర్థం కావాలి. ఓల్డ్ సఫీల్గూడలోని ద్వారకామాయి కాలనీలో పదిహేనేండ్ల క్రితం ఓ వ్యక్తి తొంభై గజాల జాగా కొనుగోలు చేశాడు. అక్కడ ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్నాడు. ఇటీవల ఇంటిపై రుణం తీసుకునేందుకు బ్యాంకుకు వెళ్ళగా మార్టిగేజ్ కాదని అధికారులు తేల్చి చెప్పారు. పదిహేనేళ్ళు అవుతుంది, తొంభై గజాల స్థలం తీసుకున్నాడు, ఆ స్థలంలో బ్రతుకుతున్నాడు. అవసరమై బ్యాంకుకి వెళ్ళాడు తాకట్టు పెట్టడానికి. మార్టిగేజ్ కాదు అని చెప్పారు. ఎందుకు కాదు అని చెప్తే ఈ భూమి వక్ఫ్ బోర్డుకు చెందిందని, ఆ భూమి కొనుగోలు, అమ్మకం, రుణం తీసుకోవడంపై నిషేధం ఉందని స్పష్టం చేశారు. అసలు ఆ భూమిపై యాజమాన్య హక్కే లేదని తెలిసింది. మౌలాలిలోని భరత్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్న ఓ వ్యక్తి, ఈ వ్యక్తి కథ మళ్ళీ తర్వాత చెప్దాం. నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటంటే పదిహేను సంవత్సరాల క్రితం కొనుక్కున్నాడు, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వడానికి ఈ నిబంధనలు ఏమీ కనపడలేదు. ఆ తర్వాత ఇంటి పన్ను కట్టించుకోవడానికి ఏమీ కనపడలే. ఆ తర్వాత కరెంటు బిల్లు కట్టించుకోవడానికి ఏమీ కనపడలే. వాటర్ ఏమంటారు ట్యాప్ బిల్లు కట్టించుకోవడానికి ఏమీ కనపడలే. సార్, వర్క్ ల్యాండ్ నిషేధిత జాబితాలో ఉన్న ప్లేసు అయితే ఇక్కడ ఇన్ని పర్మిషన్స్ ఎలా ఇచ్చారు? దీని వెనక కూడా ఓ పెద్ద కుట్ర ఉంది, అది కూడా నేను చెప్తాను. ఇక్కడ అవి చదువుతా చూడు. చక్రబంధంలో మొత్తం ఇరవై వేల ఇండ్లట, వంద కాలనీలకు ముప్పట, ఆందోళనలో వేల కుటుంబాలు, వేలాది ఎకరాలు వక్ఫ్ బోర్డు భూములుగా గుర్తింపు, మూడు నెలల క్రితమే రిజిస్ట్రేషన్లు నిలిపివేస్తూ ఉత్తర్వులు. మూడు నెలల క్రితం ఇక్కడ రిజిస్ట్రేషన్లను ఆపేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు, అంతకు ముందువి లేదు. అంటే ఇక్కడ ఏం జరుగుతోంది, ఎవరెవరిని కొమ్ము కాస్తున్నారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మౌలాలి, అన్నోజిగూడ, రాంపల్లి, మేడిపల్లి పలు కాలనీలు పర్మిషన్లు పన్నులు కట్టిన ఇండ్లు నిషేధిత జాబితాలోకి. పర్మిషన్లు ఇస్తారు, పన్నులు కట్టిన నిషేధిత జాబితాలోకి. హైడ్రాతో తేరుకోకముందే సర్కార్ మరో పిడుగు. తూర్పు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కు చావు దెబ్బ. ఆ ఇక్కడ రెండో వ్యక్తి కథ చెప్తా. ఒక వ్యక్తి నూట యాభై గజాల స్థలం కొనుక్కున్నాడు, కూతురు పెళ్లి చేద్దాం అనుకున్నాడు. కొన్నేళ్ల క్రితం కొనుక్కున్నాడు. ఇప్పుడు ఆడపిల్ల పెళ్లి చేయాలంటే పరిస్థితి ఏంటో తెలుసు కదా, ఏదో ఒకటి అమ్మితే తప్ప ఆడపిల్ల పెళ్లి చేయలేని మధ్యతరగతి తండ్రి ఆవేదన అది.
ఎక్కువ మంది అమ్మాయిలున్న ఒక ఇంటి నుంచి వచ్చిన నాకు కూడా అది బాగా తెలుసు. ఒక అమ్మాయి పెళ్లి చేయాలి అని అంటే ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందని. సరే ఇల్లుంది కాబట్టి దాన్ని తాకట్టు పెట్టు, అమ్మో ఆడపిల్ల పెళ్లి చేసేస్తే అది సుఖంగా ఉంటుంది అనుకున్నాడు. కానీ అమ్ముకోవడం కుదరదని, ఆ ఇల్లు నిషేధిత సర్వే నెంబర్ల జాబితాలో ఉందని రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు తేల్చి చెప్పారు. ఆశలు ఆవిరి కావడంతో అతడు షాక్ గురై మంచాన పడ్డాడు. కూతురి పెళ్లితో ఆనందం పొందాలి అనుకున్న ఆ తండ్రి మంచానికి పరిమితమయ్యాడు. కారణం నిషేధిత జాబితా. కొన్నేండ్ల నుంచి ఉంటారు, యాజ్ it is రిజిస్ట్రేషన్లు అయినా యాజ్ it is పన్నులు కట్టడం అవుతుంది, యాజ్ it is బిల్లులు కట్టడం అవుతుంది. కానీ అయినా మూడు నెలల నుంచి ఇవన్నీ ఆపేసిండ్రు, అవి నిషేధిత జాబితా అని చెప్పి. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లి, అన్నోజిగూడ, రాంపల్లి, మౌలాలిలోని ఇరవై వేలకు పైగా ఇండ్లు స్థలాలది ఇదే పరిస్థితి. వీటికి సంబంధించి waqf board సర్క్యులర్ జారీ చేయగా రిజిస్ట్రేషన్ల శాఖ నిషేధిత జాబితాలో పెట్టింది. మూడు నెలలుగా వందలాది సర్వే నెంబర్ల పరిధిలోని కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో పడిపోయాయి. హైదరాబాద్లోని బడుగు జీవులపై కాంగ్రెస్ సర్కార్ మరో పిడుగు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని వందకు పైగా కాలనీలను waqf board తమ ఆస్తులుగా గుర్తించింది. ప్రజలకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, వివరణ తీసుకోకుండా సర్క్యులర్ జారీ చేసింది. ఈ సర్క్యులర్ ఆధారంగా వాటి క్రయ విక్రయాలపై ప్రభుత్వం నిషేధం విధించింది. దీంతో అవసరానికి అమ్ముకోలేక, అప్పులు తీసుకోలేక, అసలు ఆస్తులే తమవి కాదనే విషయం నమ్మలేక జనం ఆందోళన చెందుతున్నారు. ముప్పై ఐదేళ్ల క్రితం నాటి గెజిట్ నోటిఫికేషన్ ఆధారంగా waqf board ఇప్పుడు సర్క్యులర్ ఇవ్వడం, వెంటనే రిజిస్ట్రేషన్ శాఖ నిషేధిత జాబితాలో చేర్చడంలో ఆంతర్యం ఏంటి అని నిలదీస్తున్నారు. ముప్పై ఐదేళ్ల నాటి గెజిట్ నోటిఫికేషన్ ఆధారంగా ఇప్పుడు waqf board సర్క్యులర్ ఇస్తే వెంటనే రిజిస్ట్రేషన్ శాఖ ఆపిందట. పదేళ్ల బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఇంత వెంట వెంటనే ఏం జరగలేదు, కానీ ఇప్పుడు టకటకా జరిగిపోతున్నాయి. ఎప్పటిదో పట్టుకొచ్చేసిండట. నిజామాబాద్లో భూములు మావంటారు, రైతుల భూములు ఈడొచ్చి మాదే అంటారు. ఏంది ఇది? పట్టుకొని రాగానే వదిలేసేసి హా ఇవి నిషేధిత జాబితాలో ఉన్నాయి కాబట్టి ఆ వీటిని చేయొద్దని వెంటనే రిజిస్ట్రేషన్ శాఖ ఆ నిషేధిత జాబితాలను కూడా టకటక చేర్చేసిందట. కాంగ్రెస్ రూల్ రియల్ డమాల్. కాంగ్రెస్ ప్రభుత్వ ఏడాది పాలనలో పలు నిర్ణయాలతో హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ రంగం కుదిరేందని వ్యాపార వర్గాలు చెప్తున్నాయి. భాగ్యనగర స్థిరాస్తి రంగం దేశంలోనే ఆదర్శంగా నిలుస్తూ పెట్టుబడుల ప్రవాహంలో వేగంగా దూసుకుపోతున్న సమయంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం శాపంగా మారిందని పలు కంపెనీల ప్రతినిధులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఫార్మాసిటీ, మెట్రో ఎయిర్పోర్ట్ వంటి కీలక ప్రాజెక్టుల రద్దు, హైడ్రా, మూసి కూల్చివేతలు రియల్ ఎస్టేట్ రంగంపై ప్రతికూల ప్రభావం చూపాయని చాలా అధ్యయనాలు స్పష్టం చేశాయి. వివిధ ప్రాంతాల్లో భూములు, ఇండ్ల కొనుగోలు, అమ్మకాలు సంక్షోభంలో చిక్కుకున్నాయని వాపోతున్నారు. ఇక ఈస్ట్ హైదరాబాద్ మరో హైటెక్ సిటీగా మారుతుందని నిపుణులు అంచనా వేశారు. కానీ ఆ ప్రాంతం కూడా నట్టేట మునిగే పరిస్థితి వచ్చిందని చెప్తున్నారు. ఇదైతే నిజం. ఓ పక్క నుంచి ఫార్మాసిటీని, మెట్రో, ఎయిర్పోర్టు ఇలాంటి వాటన్నిటిని రద్దు చేయడంతో ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాలన్నీ పడిపోయాయి. కొనుక్కున్న వాళ్ళు రేపు పెరిగితే కొడుకు చదువుకో, అమ్మాయి పెళ్లికో, ఇంకో దానికో ఉపయోగపడతాయి అనుకున్న వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరమైంది. ఆ తర్వాత హైడ్రా అని, మూసి పరివాహక ప్రాంతాల్లో కూల్చివేతలు, మూసి ప్రక్షాళన అని అది కొంత ఆందోళన కలిగించింది. సరే, ఇప్పుడు వరంగల్ ఉప్పలు హైవే అటువైపు తీసుకుంటే బై ఫ్యూచర్ ఏమైనా లాభం అవుతుంది అనుకుంటే ఇప్పుడు వర్క్ పేరుతోటి దాన్ని కూడా ధమాల్ చేసేసారు. మొత్తానికి ఏందయ్యా సంవత్సర పాలనలో అంటే ఆరు పథకాలు అమలు చేయలేకపోగా హైదరాబాద్లో భూమి కొనాలంటే భయపడే స్థితికి తీసుకొచ్చిండ్రు. ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో ఏడాదిగా రియల్ ఎస్టేట్ రంగం తీవ్ర ఇబ్బందులు పడుతుంది. వంద గజాల జాగాను కూడా అమ్ముకోలేని దుస్థితి ఏర్పడింది. ఇప్పుడు వర్క్ భూముల పేరిట రిజిస్ట్రేషన్లు నిలిపివేయడం మరో ఉదాహరణగా నిలుస్తోంది. ఎప్పుడో కొనుక్కున్న ఆస్తులను ఇప్పుడు వర్క్ భూములుగా నిర్ధారించడం వెనుక భారీ కుట్ర ఉంది. దశాబ్దాల క్రితమే నిర్మితమైన కాలనీలను వర్క్ ఆస్తులుగా నిర్ధారించడం సరికాదు. ప్రభుత్వం చొరవ తీసుకుని సామాన్యుల ఆస్తులను రక్షించాల్సిన అవసరం ఉంది. Naragoni Praveen, Telangana real estate association president. పేదలకు ప్రత్యామ్నాయం చూపాలి. దశాబ్దాల కాలంగా వారసత్వంగా వచ్చిన జాగాలను ఇప్పుడు వర్క్ భూములను నిర్ధారించడం దారుణం. సామాన్యుల పేద ఆస్తులను పరిరక్షించేలా ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలు చూపాలి. ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు నిలిపివేయడంతో ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి దృష్టిలోనూ ఉంది. సరైన నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. సామాన్యుల ఆస్తులకు నష్టం లేకుండా ప్రభుత్వం భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఈ విషయం మీ దృష్టికి వచ్చిందట. ప్రజల వైపు నుంచి ఆలోచించండి. కొన్ని ఏళ్లుగా కొనుక్కొని పెట్టుబడులు పెట్టి రూపాయి రూపాయి ఒక మధ్య తరగతి ఒక పేదవాళ్ళని, ఒక సొంత ఇల్లు లేని నాలాంటి వాళ్ళని అడగండి, ఇల్లు కట్టుకోవడం అనేది ఎంత పెద్ద కళ అనేది చెప్తారు. రూపాయి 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 కూడా పెట్టుకొని ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేసి ఇల్లు కట్టుకొని అమ్మయ్య రేపు నా కొడుకు ఉండడానికి కొంచెం నీడనిచ్చిన, లేదు నా కూతురికి దేనైనా అవసరం వస్తే ఈ ఇంటిని అనేది పెట్టేసి వాళ్ళ భవిష్యత్తు కలలను నెరవేరుస్తా అనుకున్న పేరెంట్స్ ఆశల మీద నడి ఏమంటారు అరియాసలు ఎలా ఉంటాయి అనేది ఈ విషయంలో చొరవ చూపండి. వర్క్ పేరుతోటి తెలంగాణలో గత వన్ ఇయర్ నుంచి బాగా వినిపిస్తున్నాయి వర్క్ ఆస్తులు వర్క్ ఆస్తులని. ఎందుకు అలా జరుగుతుంది? ఎమ్మటే వాళ్ళు ప్రకటించగానే రిజిస్ట్రేషన్ మూడు నెలల్లోనే ఇక ఆపేస్తున్నామని ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? ఈ హుటాహుటి నిర్ణయాలు ఏంటి? వర్క్ బోర్డులో సవరణ వద్దు అని చెప్పిన వాళ్ళంతా ఇప్పుడు ఈ సామాన్యులకు ఏం చెప్తారు? దీనికి సరైన పేదలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మీద ఉంది. ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. అయితే నిషేధిత జాబితాలో ఉన్న వందకు పైగా కాలనీలు ఏంటంటే బోడుప్పల్ సమీపంలోని మేడిపల్లి, అన్నోజిగూడ, ఈసీఐఎల్ సమీపంలోని రాంపల్లి, ఘట్కేసర్, మౌలాలిగుట్ట సమీపంలోని సఫీల్ నగర్, హరిజన్ బస్తీ, సాదుల్లా నగర్, ద్వారకామాయి కాలనీ, సుధానగర్, భజనా మందిర్, new Venkateshwar Nagar, Bharat Nagar, Vigneshwar Nagar, Ganesh Nagar, Mahatma Gandhi Nagar, Nehru Nagar, Shramika Nagar, east Pragathi Nagar, S P Nagar, Andal Nagar, Chandabagh, Vaddera Basti, old Moulali, Baghi Haidari, Hanuman Nagar, R T C colony, Krishnanagar, P N R colony, K C R Basti, old Safilguda, Rock Hill colony, Shankaraiah colony, P B colony, J K colony, Samata Nagar, east Kakatiya Nagar, Geetanagar, new Vidyanagar, Rama Brahmanagar, Srikrishna Nagar, Sitaram Nagar, Balaram Nagar, Devinagar. ఇవి నిషేధిత జాబితాలోకి వచ్చిన కాలనీలు అంటూ కూడా ఆ దీనికి సంబంధించి ఆర్టికల్ అయితే చాలా క్లియర్గా రాశారు నమస్తే తెలంగాణలో.
ఇప్పుడు ఆ ఏరియాలో ఉంటున్న ప్రజల పరిస్థితి, సొంత ఇంటి ఓనర్ల పరిస్థితి ఊహించుకుంటుంటే భయంగా ఉంది పాపం. ఏదేమైనా ప్రభుత్వం అంటే ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఉండాలి. కానీ ప్రభుత్వం అంటే ఓటు బ్యాంకు రాజకీయం కోసం ఏదైనా చేసి పేదవాడి కడుపు మీద, పేదవాడి ఉనికి మీద కొట్టడం మాత్రం సమంజసం కాదు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి స్పందించాలి. ఇప్పటికే చాలా అతలకుతలమైపోయినారు హైదరాబాద్లో ఉన్న సామాన్య జనం. ఇంకా వాళ్ళ ప్రాణాల మీదకి తీసుకొచ్చేది మాత్రం చేయకండి. వక్ఫ్ బోర్డులో ప్రక్షాళన జరగాల్సిందే. ఇలా ఎప్పుడువో తీసుకొచ్చేసి మావి అంటే ఇంతకాలం అక్కడ ఉన్న మనుషుల పరిస్థితి ఏంటి అసలు? అలా కనుక నిజంగా మాట్లాడాల్సి వస్తే ఈ రోజు సనాతన ధర్మ బోర్డు అనేది ఒకటి పెడితే అసలు సనాతన ధర్మానికి సంబంధించిన భూమి కాకుండా ఈ దేశంలో ఇంకేది ఉంటుంది? ఈరోజు దేవాలయ భూముల్ని పేద ప్రజల కోసం వాడుతున్నారు, మరి ఏ భూముల్ని వాడలేకపోతున్నారు. అలాంటి దేవాలయాలకు సనాతన ధర్మ బోర్డు పెట్టి పరిరక్షించండి అంటే చేత కావట్లేదు. ఇలాంటి వాటికి మాత్రం రెక్కలిచ్చి మరీ ఎగరడానికి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అనేక రకాల హక్కుల్ని కల్పించింది. ఇప్పుడు వస్తున్న కాంగ్రెస్ నాయకులైన ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కాకుండా సామాన్య ప్రజల తరపున ఆలోచించి వాళ్ళకి సరైన న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సహాయాన్ని అందించాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే నా కలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.